అమ్మో యష్మి గౌడ మళ్ళీ సీరియల్ యాక్టింగ్ మొదలుపెట్టింది. రెండో వారంలో చీఫ్గా ఆమె బిహేవ్ చేసిన తీరు చూసి అంతా చీ కొట్టారు. ఇంకా హోస్ట్ నాగార్జున నిలదీసేసరికి మాత్రం తనలోని డ్రామా ఆర్టిస్ట్ని బయటపెట్టి దొంగ ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా నిన్నటి నామినేషన్స్లో మళ్ళీ తన నిజస్వరూపం చూపించింది. యష్మి చీప్ బిహేవియర్ జనానికే కాదు హౌస్లో ఉన్న వాళ్ళకి నచ్చకపోవడంతో నామినేషన్స్లో గుద్ది పడేశారు. ఇంకా అంత కోరుకున్నట్టుగానే ఆమె నామినేషన్స్లోకి వచ్చేసింది. అయితే నిన్నటి నామినేషన్స్లో మణికంఠ తనని నామినేట్ చేశాడని, ఈ సీజన్ మొత్తం నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటానని చెప్పింది. నిజానికి నామినేషన్స్ అంటే సరైన రీజన్ చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది ఆ వారంలో. కానీ ఈమె సీజన్ మొత్తం మణికంఠని నామినేట్ చేస్తానని చెప్పడాన్ని బట్టి చూస్తే ఆమె మెంటాలిటీ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే నిన్నటి నామినేషన్స్ గొడవ పక్కన పెట్టేసి నామినేషన్స్ గురించి ఏం ఆలోచించకు ప్లీజ్ అని యష్మి గౌడ్ను వెనుక నుంచి వాటేసుకున్నాడు నాగమణికంఠ. హగ్ చేసుకున్నప్పుడు సరే వదిలేయని అన్న యష్మి గౌడ ఆ తర్వాత కెమెరాలు ఫోకస్ చేయడంతో డ్రామా స్టార్ట్ చేసింది. ప్లీజ్ బిగ్ బాస్, నాకు అవ్వడం లేదు, నాకు చాలా కోపం వస్తుంది అంటూ ఏడవడం స్టార్ట్ చేసింది. అసలే బిగ్ బాస్ దత్తపుత్రిక, అందులోనూ ఈ వారం నామినేషన్స్లో ఉంది. పాప ఏడిస్తే బిగ్ బాస్ తట్టుకోగలడా? ఇంకా యష్మి ముసలి కన్నీళ్ళు తంతు ముగిసిన తర్వాత మళ్ళీ రియాలిటీలో వచ్చేసి నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. తన కన్నడ బ్యాచ్ స్టార్ పృథ్వీ దగ్గరకు వచ్చి మణికంఠ గురించి గోకడం స్టార్ట్ చేసింది. మణికంఠపై విషం కక్కింది. నాకు నిజంగా మెంటల్ టార్చర్ అంది. వచ్చి హగ్ చేసుకోవడం నాకు కంఫర్ట్గా లేదు. ఒకవేళ హగ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అక్కడే చెప్పొచ్చు కదా. పృథ్వీ దగ్గరకు వచ్చి ఈ బ్యాక్ బెంచింగ్ ఎందుకో ఏమో కానీ ఫేక్ ఎమోషన్స్ గురించి యష్మి మాట్లాడడం అయితే పెద్ద కామెడీగానే అనిపించింది.